రామ రఘురామ రారవిడత నాగభూషణ రామ రఘురామ. అయ్యా న్యాయమైన శంభుదేవా రామ రఘురామ. ఈనాడు గనుకనేమి భార్య భర్తలపై ఎల్లి గనుకనేమి వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు వచ్చే తొవ్వల చూడవము. వాళ్ళు వచ్చే తొవ్వలోన రామ రఘురామ అక్కడేమి గల్లదమ్మా రామ రఘురామ. వాళ్ళు వచ్చే తొవ్వల కనుక ఊరు లేచిపోయింది, పాడు మిగిలిపోయింది. పాత ప్రభాలయం అంటే అది శివాలయం కనబడుతూ ఉన్నదమ్ము. అందుకొరకే తలులారా, ఇచ్చటోడు ఈశ్వరుడు, రాత రాసేటోడు బ్రహ్మ, కాలయాపన నడిపించేటోడు నారాయణుడు, తీసుకుపోయేటోడు యమధర్మరాజన్నరవ్వా. ఎండి కొండల వాడు, పైడి కొండల వాడు, కరళకంఠుడు, గౌరి మనోహరుడు, నీలకంఠుడు, నిత్యాదినందుడు, పులి చర్మాంబరధరుడు, చర్మాంబరధరుడు, రోమ రోమాల గల్లవాడు, రోహిత పూజల గల్లవాడు గా దేవశంకరుండు. నావకి పాడుబడ్డ శివాలయం లోపల పూజ పడితే ఉంటేనే ఉన్నదని చెప్పాలి, లేకపోతే గిదే గుడి లోపల మన భార్య భర్తలు ఇద్దరు ప్రాణాలు పోవాలని భార్య భర్తలు నిశ్చయించుకొని గుడి ముందు ఉన్న గుండం లోపల తడివెడు తడివెడు స్నానం ఆడుతున్నారయ్యా. భార్య భర్తలు కనుకనేమి తడి బట్టలతోటి వట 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 సిరుగులాడవంగా గుడి వేడికి వచ్చిండ్రు. గుడి చుట్టూ తడి బట్ట ప్రదక్షిణలు వేసిండ్రు. ఏనాడు కనుకనేమి వాళ్ళు తీసుకొని వచ్చిన గంగ ఉతకం ఆ లింగానికి అభిషేకం చేసిండ్రు. పూలు పుష్పాలు అత్తరు బుక్క గులాలు జాజి జవ్వాజి పనుల పత్తిలు లింగానికి అర్పించిండ్రు. అచ్చమల నిత్యమల్లె బొట్టు మల్లె బోసంగి మల్లె సర్వసంపంగి దేవగండులు పుష్పాలు తీసుకొచ్చిండ్రు. మాడాలని శివలింగానికి వేసిండ్రు. భార్య భర్తలు తిరగనుక అహంకారం విడిచిపెట్టి ఓంకార నామముతోటి శిరము కింది పెట్టి శ్రీపాదాలు మీది పెట్టి మరి ఏనాడు కనుక నీ భార్య భర్తలు ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. అలలా వెన్నయు పాల్ పెరుగు లాలించియో వెన్నయు పాలు పెరుగు లాలించియో, బలబలే కన్నె వన్నెల మనసును దోచియో. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. మన్ను తిన్నావని అమ్మాడుగానే, మన్ను తిన్నావని అమ్మాడుగానే, చలో తిన్న నోటిని విప్పు భువనములలో. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. అలలా కంసుని హతమార్చిన శ్రీకృష్ణుడే, కంసుని హతమార్చిన శ్రీకృష్ణుడే. చలో కంసాయగము జయ ప్రార్థనకై. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. అలలా ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, చలో గోవిందుడు ధ్వజమెత్తి కాపాడగా. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. దేవాన దేవతలు కొనియాడగా, దేవాన దేవతలు కొనియాడగా, ఓ దేవా నీ చరితమును ముందుగా మేము ఏమి తెలువని చిన్నారులం మేము. నేనేమంటానా, మీరేమంటారా?
ఏమంటావు?
మేము ఏమి తెలువని చిన్నారులం.
మేము ఏమి తెలియని సంసారులం మేము.
ఏ సందులో రంగ చూసిర్రా?
నీ చెవుల జీవులు తీసుకోవాలి నువ్వు. నువ్వన్నదే మేము అంటాను.
గట్లా.
ఓ దేవా నీ చరితమును ముందుగా భగవంతో శ్రీ జగన్నాథ మురారి పాయమం పరధామ ఈశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగాధర అన్ని దేవుళ్ళ గుళ్ళ పూజలు వేసి నీ పాడబడ గుడి వేడి కచ్చి పడబడి పూజలు ఎత్తను తండ్రి. మా పాపి గర్భాన బిడ్డ తోడ కొడుకు పరం ఓడిగడుతున్నా ఓడిగడినవు కాదని లేదని అంటే గుడి లోపల మా భార్య భర్తలిద్దరి ప్రాణాలు వేయిన మంచిదేనా అని. అలడా దేవాతి దేవా దేవాయ మానవా, అలడా దేవాతి దేవా దేవా మహానుభావా, మా మోరాలా లక్కించవురా ఓ దేవా, మా పూజలు మెచ్చాలేవయ్యా ఓ దేవా. అంత ఎత్తు కొండల మీద గంతులేసే ఓ దంగమయ్యా, పర్వతాల కొండల మీద నాట్యమాడే ఓ దంగమయ్యా, మా కొండకు మా కొండకు మా కొండకు దిగి దిగి రావయ్యా ఓ దేవా, నాకు కొడుకు సంతు ఇవ్వాలేవయ్యా ఓ దేవా, భార్య భరతల కదురా దేవుడా. పాడబడ్డ గుళ్ళను పాడికి తెచ్చి పడిపడి పూజలు ఎత్తున్నారా దేవుడా.
వాళ్ళ కన్నీరు మాత్రమనగా శివనందుల మనవడ నవనందుల కోట, నవనందుల మనవడ శివనందుల కోట మైసాచి మండపంలో కూర్చున్న శంకరుని మీద సిద్ధావనై కురిసింది. మేఘం లేని వర్షం ఎట్లా పడుతుందని లోకాల శంకరుడు కనుకనేమి అరిచేతి లోపల అంజన వేసుకున్నాడు. అద్దంలో ముఖం కనిపించినట్టు కలియుగం అంత కనిపిస్తున్నది. తిరగ తీపి సరగలో 6 నెలలాగంతం 3 నెలల ముచ్చట కడుపుల ఆరు పిల్ల మగ పిల్లగాడు భగవంతుడికి ఏర్పాటు. హైమవతి దేవి భర్తను తీసుకొని వచ్చి ప్రాణ తపస్సు పట్టిందని తెలుసుకున్నాడు. ఇప్పుడే వెళ్ళిపోతానని దేవశంకరుడు ముందుకు 3 అడుగులు వేసిండే. అమ్మో మాయమ్మ, ముందుకు 3 అడుగులు వేసిన శంకరుడు వెనుక ఆలోచన చేసుకున్నాడు. మరి ఈ రూపున ఈ రేఖన భూలోకం పోవన్నా నాదు లేని గంటలు 40 లక్షలు, కొలుపు లేని గంటలు 1,00,000, తొరిమొరి గంటలు 96 లక్షలు, ఎర్రిపిల్ల జర్రిపిల్ల నందిపిల్ల నాగన్న అయ్యతోటి 5 జీవనాల గల్లోని. ఈ రూపున నేను పోతే సాక్షాత్గా పరమేశ్వరుడు వచ్చిండని చెప్పి ఆ కన్నతల్లి హైమవతి కళ్ళ చూసి నా కాళ్ళు పట్టుకుని కైలాసం వస్తుందో ఏమో, నేను ఈ రూపం మీద పోను, మారుబట్టి మారు వేషం కడతానన్నాడు. ఆగో ఎందరి మహిమలు దొరికినా గాని ఎవలవాడ రాజన్న మహిమ దొరకదే అమ్మో మాయమ్మో.
అది గుడ్యంత్రం పెడితే తిరగదట. ఆగో పుండో కాడ ముట్టిస్తాడు, నొప్పో కాడ లేపుతాడు. కాసేంద్రముని కౌసేంద్రముని ఆ స్థానం బట్టి ఓము దాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం, ఎరుకు మంత్రం, కోయ మంత్రం, కొండ మంత్రం, మాటల మంత్రాలు, మనుషుల క్రియలు, ఇళ్ళ వేదాలు, గుల్ల మంత్రాలు, తన మంత్రం దేవుడు తల కింద చదివి అరియాగుట్లు దేవుడు చేసి బొమ్మల నాడు విభూతి రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గునమంటి దేవా శంకరుడు 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తాడు. నానా ముసలి అవతారం కట్టుకున్నాడు పరమేశ్వరుడు బయలుదేరి పాడుపడ్డ గుళ్ళ వేటికి హరినామ స్మరణ అయ్యని వాడు వాడని విలమానయ్యుండో హరినామ స్మరణ అయ్యని వాడు అలలా హరినామ స్మరణ అయ్యని వాడు వాడని విలమానయ్యుండు హరినామ స్మరణ అయ్యని వాడు. దానాధర్మము ఎయ్యని వేళ్ళు ఇవి 5 ఎర్ర వేళ్ళు దానాధర్మము ఎయ్యని వేళ్ళు. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు ఇవి రెండు జగముల గుండ్లో తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు. కాశీ కాళాతీనలోని కాళ్ళు ఇవి రెండు మంత్ర గొల్లో కాశీ కాళాతీనలోని కాళ్ళు. చదువు శాస్త్రము వినని చెవులు ఇవి రెండు రాట్నం చెవులు చదువు శాస్త్రము వినని చెవులు. శివ శివాని భజించని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది? తిండి ఓతుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది? ఇరుగు పొరుగు ఇల్లే లేదానికి ఇంటి వీధి జోలెక్కడిది? ఓరి సందులు బొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది? మోటు కూతలు కూసేదానికి మొగని వీధి జోలెక్కడిది? పరాయి పురుషులకు కోరేదానికి పతిపత ధర్మం ఎక్కడిది? సర్వరోధ తినే ఊర పందికి పరమన్నం రూసెక్కడిది? ఆ తిరుపతి శ్రీరంగమే నమో నమో గరుడ గమన గజ పంకజనామ. చెట్టు మీది పండు కనుకనేమి తొడిమ ఓడిపోయి జారి ధరణి మీద పడ్డట్టు పాడుపడ్డ గుడి ముందర పుట్టిండు శంకరుడు.
భార్య భర్తలు కనుకనే భగవంతుని పూజ లోపలనే ఉన్నారు. వీళ్ళని ఎట్లా భిన్నం చెయ్యాలి? మరి అటువంటి కనుక నేను చూసినవా ఈనాటికైనా ఆనాటికైనా అన్నారు. గాఢ నిద్ర లోపల ఉన్న మనిషిని బిడాత లేపద్దట. ఒక మనిషికి అన్నం పెట్టి ముందర కూర్చుని ముచ్చట తలిగించుకోవద్దట. దేవుడు గనగాన గంటాలైనా గంటలన్నా కొట్టినాడా, బొంబొమ్మున శంకులైనా శంకులన్నా పూరించనా.
శంకులాది నాదమైతేనే ఓ యమ్మాలారా, గంటలాది శబ్దమైతేనే ఓ అయ్యాలారా, ఎవరు కూడా శవన పెట్టనా రాజాన రాజులైనా. మరి ఏనాడు అమరంగా మారాదు ఆ తల్లి హైమావతి దేవి భార్య భర్తలు శివనందు పెట్టిండ్రయ్యా. భార్య భర్తలు శివనందు పెట్టి కనుకనేవి ఏనాడు చూసినవా గుళ్ళ ముందుగా చూసే వరకు ఎవరో కాదు, త్రిశూలము చేతబూని జంగమ దేవరం వచ్చిండు గుడి ముందు. ఏనాడు కనుకనేమి
పానం అయిపోయింది.
తూర్పు గాలి పెడితే పడవడు తోగుతాడు, ఉత్తరపు గాలి దక్షిణ తోగుతాడు, దగ్గుతా మొక్కుతాడు, మొక్కుతా దగ్గుతాడు జంగమ దేవర.
మళ్ళీ చలి ఎక్కువ అయింది, పుండు పెట్టినట్టు.
అయ్యా జంగమ దేవరా నాయనా ఊనుకుంటా ఊనుకుంటా మరి ఏనాడు కానీ ఒడ్డును తాకుతే 9 దొలుకలు దొలుకుకుంటా అయ్యా కిర్రు జంగలి కారోడి లోపల గుడివేడి కచ్చిన గనగన గనగన గంటల శబ్దం చేసిన బోం బోం అని ఆ శంఖము పూరించినవు నాన్న. ఆయన నిన్ను చూస్తే శంఖం పూరించేటట్టు కనబడలే.
బలం లేదు, దమ్ము ఇండ్లున్నా ఇది ఊదాలంటే ఊదత్తలేదు గట్టిగా.
అయ్యా జంగమ దేవరా, కనొక్క మాట, ఈ కిర్రు జంగలి కారు అడి లోపల రావడానికి నీకు తోవలిట దొరికే, దారులిట దొరికే, నీ కొడుకులు కొట్టెల్లో కొడితే వచ్చినవా, లేకపోతే నీ బిడ్డలు తిట్టెల్లో కొడితే వచ్చినవా, కోడలు నీకు అన్నం పెట్టపోతే వచ్చినవా, ఎందుకొరకు వచ్చినవు నాయన?
బిడ్డ నీవు ఎందుకొరకు వచ్చినవంటివా బిడ్డో? నన్ను కొడుకులు కొట్టెల్లా కొట్టలేదు, బిడ్డలు తిట్టెల్లా కొట్టలేదమ్మా. మరి అటువంటి తిరుపతి రంగం ఓనంది మానంది కాశీ రామేశ్వరం తిరుక్కుంటే నేను వెళ్ళి వస్తున్న బిడ్డ. నేను అడవిలోకి వెళ్ళిపోతాంటే కాదు బిడ్డ. దిక్కులేని గుడి లోపల దీపం పెట్టి రామనామ స్మరణ చేస్తున్నారు. బిడ్డ చూడబోతే పెద్దింటి బిడ్డలెక్కున్నావు, నీ ముఖంలో కళ మంచిగా ఉన్నది, నీకేం ఆపద వచ్చింది? ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
ఎవరు ఉందమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉందమ్మా నా బిడ్డ.